నా భర్త వల్ల నాకు సుఖం లేదు. సో తన వల్ల నేను పొందుతున్నాను. నాకు పాపన బాబు పుట్టిన తర్వాత వదిలేస్తాను.
నోర్మై గాడిద. టీచర్ అంటారా నిన్ను?
బజార్ దాన్ని అది ఇదని మాట్లాడొద్దు. నేను నోరు జారాల్సి వస్తుంది.
ఏది నువ్వు జారేది?
నువ్వు
ఇప్పుడు కాలు జారేవి, ఇంకా నోరేం జారుతావులే పో.
స్కూల్ టీచర్ని పద్ధతిగా మాట్లాడండి.
అయితే స్కూల్ టీచర్ పడుకోమని చెప్పు మరి నీకు.
నేనేం బజార్లో తిరిగేదాన్ని కాదు.
అదే పిల్లలతో పడుకోమని రోజు ఎంతమందితో పడుకుంటున్నావు ఇంకా మరి?
సో నా భర్తతో నాకు సుఖం లేదు.
ఏమి లేదు, సుఖం లేకపోతే ఇంకా రోడ్డు మీద ఇంకెవరినన్నా చూసుకో,
ఇంకా తను
ఏం చేసుకుంటారు అలా.
మేడం అంటే ఇష్టం మేడం.
ఏ టీచర్ అంటారా నిన్ను? ఏం చూపించి మాట్లాడుతున్నావు ముండా?
మా ఆయనకు తెలిసి నన్ను చంపి పారదొబ్బుతాడు.
ఏంట్రా ఎందుకు మీ ఆయనే పడుకోమని అంటివిగా?
ఏమనుకోను మేడం.
పిల్లలు లేరనే కదా మేడం పెంచుకుంది నేను.
పిల్లలు లేకపోతే పెద్దోడిని ఎవడొకడు చూసుకో, చేసుకో. నువ్వు బజార్ దానివైను మేము చెప్పిన వింటట్లేవు.
మేడం మంచిగా మాట్లాడండి.
ఆపా నోర్మే. తీ, ఇక్కడ మేము చూడలేకపోతున్నాం, మీ సోది చూడలేకపోతున్నాం, తీయండి. అసహ్యం వేస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. ఛీ! హాయ్, హలో, నమస్తే, నేను మీ Prema. Welcome to our show. ట్యూషన్కి వెళ్ళి చదువుకోవాల్సిన వయసులో టీచర్తో అక్రమ సంబంధం పెట్టుకుని తల్లినే ఏడిపిస్తున్న కొడుకు. ఆ తల్లి ఆవేదన ఏంటో తల్లినే అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు
నమస్తే మేడం. మునిమ్మ మేడం, మిర్యాలగూడ నుంచి మేడం.
చెప్పండి అమ్మా, ఏంటి మీ సంగతి?
బాబు పరిస్థితి మేడం, బాబుని చదువుకోమని ట్యూషన్ పంపించాం మేడం. ట్యూషన్ టీచర్కి అలవాటు అయ్యిండు. ఇంటికి సరిగా రావట్లే మేడం, సరిగా తిండి తింటలే మేడం, సరిగా నిద్ర ఉండలేదు మేడం. బాబు పరిస్థితి చూస్తుంటే దారుణంగా ఉంటుంది మేడం. ఒక బాబు ఏం చేయాలో అర్థం కావట్లేదు మేడం.
ఏమయ్యా, ఏజ్ ఎంత అనేది?
మేడం 21 మేడం, degree first.
ఏం చదువుతున్నావు? Degree చదువుతూ టీచర్ మీద ఏం చేస్తున్నావు? అంటే ఏంటి, ఏం చేస్తున్నావు?
Madam
ఎఫ్ఐఆర్ ఏంటి? అమ్మ పాడే బాధ నీకు ఏమైనా అర్థం అవుతుందా?
madam అర్థమవుతుంది మేడం.
నువ్వు చెప్పు, నీ పేరేంటి?
నా పేరు సుజాత అండి.
నీ కొడుకు ఏజ్ అతనిది, అవునా? నువ్వు పాఠాలు చెప్పాలా లేకపోతే అతనితో పడుకుంటావా?
అంటే తనకు ముందే చెప్పాను మేడం నేను.
ఏం చేస్తున్నావు? ఏమని చెప్పావు?
అంటే మా భర్తకి అంటే ఆ విషయంలో పిల్లలు కారు మా భర్తకి.
కాకపోతే
అయితే మా భర్తకు చెప్పాను నేను. సో పలానా స్టూడెంట్ ఇట్లా నచ్చాడు ఇట్లా అంటే సరే ఉండమన్నారు తను కూడా. అయితే ఒక బాబు ఒక పాప కానీ ఎవరైనా ఒకరు పుట్టేంత వరకు తనతో సహజీవనం చేసి తర్వాతకి
సరే, ఆ బాబు ఏజ్ ఎంతో నువ్వు చూడాలి కదా. పెళ్ళైన నువ్వు చూసుకో. ఆ బాబు ఎంత ఏజ్?
తనకు కూడా ఇష్టమే కదా, తనకు కూడా ఇష్టమేనండి.
తనకిష్టమే, వాడికి ఏం తెలుసు వాడి వయసు ఎంత వాడెంత?
ఫస్ట్ తనే ఇష్టపడ్డాడు నన్ను,
ఆ ఏజ్లో ఎవడైనా ఇష్టపడతాడు, నువ్వు చెప్పాలి.
తను ఇష్టపడ్డాడు.
నువ్వు టీచర్వే కాబట్టి పాఠాలు చెప్పినట్టు వాడికి చెప్పాలి నువ్వు.
నేను పెళ్లి చేసుకొని 4-5 ఏళ్ళు అయినా కూడా నాకు లేదు. సో నా భర్తతో నాకు సుఖం లేదు.
ఏం లేదు, సుఖం లేకపోతే ఇంకా రోడ్డు మీద ఇంకెవరినన్నా చూసుకో.
ఇంకా తను
వదిలే, ఆ అబ్బాయి పెళ్లి చేసుకొని తల్లితో సుఖంగా ఉంటాడు.
ఎలా వదిలేస్తానండి?
అమ్మా నీకు దండం పెడతామ్మా, నా కొడుకు నాకు వదిలేయి, నీ కాళ్ళు పట్టుకుంటామ్మా.
వదిలేస్తా అంటున్నా కదా, నా కొడుకో కూతురో పుట్టిన తర్వాత వదిలేస్తా.
కొడుకో కూతురో పుట్టాక ఏం చేసుకుంటామమ్మా? మా పిల్లగాడి జీవితం నాశనం అవుతుందిగా, చదువు ఆగమవుతుంది, జీవితం నాశనం అవుతుంది.
చేసుకో, తీసుకెళ్ళి ఇంకో పెళ్లి చేసుకో, ఇంకొక అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసుకో. అప్పుడు
ఇంకొక అమ్మాయికి ఇస్తే నీ మీద మోజు పడ్డాక ఇంకొక అమ్మాయి కాడికి ఎట్ట పోతాడమ్మా?
ఎందుకు పోడు, పోతాడు.
ఎట్ట పోతాడు, ఎట్ట చేసుకుంటాడు? అదేదో ముందే ఉండాలి కానీ ముందే చెప్పి పంపిస్తే బాగుంటుంది ఇంకొక అమ్మాయికి ఇచ్చి చేసుకోవటానికి.
చెప్పమ్మా, ఇప్పటికైనా నీ బుద్ధి తెచ్చుకొని అబ్బాయిని వదిలేస్తే వాళ్ళ తల్లి ఆవేదన చూడు, ఆ ముఖం చూడు ఒకసారి నువ్వు.
లేదు మేడం, వదిలేను నేను. తను నాకు మాట ఇచ్చాడు, చెప్పాను ఆల్రెడీ నా పరిస్థితి ఏంటన్నది మొత్తం చెప్పాను నేను. నా భర్త వల్ల నాకు సుఖం లేదు, సో తన వల్ల నేను పొందుతున్నాను. తను నాకు పాపన బాబు పుట్టిన తర్వాత వదిలేస్తాను.
నోర్మై గాడిద, ఏం చదువుతున్నావు నువ్వు?
ఏమైంది మేడం?
ఏం చదువుతున్నావు?
తనకు కూడా ఇష్టమే మేడం, అది తను కూడా అంగీకరించిండు.
ఎంత అబ్బాయి ఏజ్ ఏంది? ఆ అబ్బాయికి ఇష్టమే, చిన్నపిల్లోడు వాడు.
ఇష్టమై మేము ప్రొసీడ్ అయినాం మేడం. మేము ఫస్ట్ మేము అన్నీ మాట్లాడుకున్నాము,
వాడు చిన్నపిల్లోడు, వాడికి తెలియదు, నువ్వు చెప్పాలి. నువ్వు పాఠాలు చెప్పడానికి పిలిచినావా, నువ్వు ప్రేమ చూపించడానికి పిలిచినావా, వాడిని పడుకోవడానికి పిలిచినావా?
అన్నీ మేము మాట్లాడుకున్నాం మేడం.
ఏం మాట్లాడుకున్నావు?
అన్నీ మాకిద్దరికి ఓకే అనుకుని మేము ప్రొసీడ్ అయ్యాము.
అవును, వాడు ఇష్టపడతాడమ్మా, వాడికి ఏజ్ అది, వాడు ఇప్పుడు డిగ్రీ అంటే వాడికి అలాంటి కోరికలు వస్తాయి. నువ్వు చెప్పాలి. నువ్వు నీ ఏజ్కి తగ్గట్టు నువ్వు చూసుకో. పిల్లోడు ఏజ్ ఎంత? తల్లి చూడు ఎంత బాధపడుతుందో.
ఏమ్మా
తల్లి చూడు ఈ రోజు నీకు శాశ్వతంగా ఆమె దూరం అయ్యేలాగుందని ఏడుస్తుంది.
ఏముందంటే ఏం చెప్పింది మేడం?
నువ్వేమనుకుంటున్నాను?
లేదు మేడం, నేను తనతో ఒక బాబునన్నా పాపనన్నా కనేంత వరకు వదిలిపెట్టాను నేను. తర్వాతకి వదిలేస్తాను. ఇది మా హస్బెండ్ కూడా తెలుసు, తను కూడా ఒప్పుకున్నారు దీనికి.
ఏమంటావా నువ్వు?
నాకు కూడా ఇష్టమే మేడం.
నీకు ఇష్టమా? మరి మీ అమ్మని ఏం చేసి చంపేయి, మరి
ఎందుకు చంపను మేడం?
చంపేయి, చచ్చిపోతానంటున్నావా?
లేదు మేడం, మేడం అంటే నాకు ఇష్టం మేడం.
మేడం అంటే ఇష్టమేందిరా ఎదవా? అసలు నీ ఏజ్ ఏందిరా? తీ చేది,
మేమిద్దరం లవ్ చేస్తున్నాం.
తీ చేది, తల్లి ఉంది అక్కడ. ఏమరా మీరేమైనా చిన్న జంట అనుకుంటున్నామమ్మా? సిగ్గులేదు నీకు? చిన్న పోరడా లేకపోతే ఏంది? వాడు తెలియదారా నీకు? బుద్ధుందా లేదా?
మేడం అంటే చాలా ఇష్టం మేడం నాకు.
మేడం అంటే నీకు ఇష్టమేరా, నువ్వు ఇప్పుడు దాకా చేసింది చాలు, ఆపే. ఇంకా సిగ్గుందా? మీ అమ్మ చూడు ఎట్లా ఏడుస్తుందో.
ఆమె ఫోన్ చేస్తే నేను ఇక్కడ వేరే లోకంలోకి వెళ్ళిపోతాను మేడం.
ఎవరు?
మేడం ఫోన్ చేస్తే.
అవునా, వేరే లోకంలోకి వెళ్ళిపోతావా?
అవును మేడం.
ఆహా, మరి మీ అమ్మ ఫోన్ చేస్తే?
తను నేను లేకపోతే ఉండలేడు మేడం.
మీ అమ్మ ఫోన్ చేస్తారా?
పోనీ నా కొడుకు లేకుండా నేను ఉండలేనమ్మా.
మరి నిన్ను కన్నది ఇన్ని రోజులు చదివించింది, మరి ఆమె ఫోన్ చేస్తే ఏం చేస్తావు?
అవన్నీ నాకు చెప్పలేదు కదా, నాకు చెప్పలేదు అవన్నీ.
అవన్నీ నీకు చెప్పలే, ఎట్లా చెప్తారు? నా కొడుకు లేకుండా నేను ఉండలేను.
అమ్మ ఉంది, అమ్మ బాధపడుతుందని నాకు చెప్పలేదు.
నాకు ఒక్క కొడుకు. ఎట్లా చెప్తుడు?
నువ్వంటే ఇష్టం మేడం అన్నాడు, నన్ను ముట్టుకున్నాడు మేడం, అందరి ముందర నన్ను ముట్టుకున్నాడు.
ఎట్లా చదువుకోవటానికి వచ్చినోడు ఎట్లా చెప్తుడు అమ్మా? ఎట్లా చెప్తుడు? ఇప్పుడు చదువుకోవటానికి వచ్చిండు, నీకోసం
ముట్టుకుంటాడమ్మా వాడు పిల్లోడే, చిన్న పిల్లోడు.
గదిలో నేను స్నానం చేస్తుంటే చూసిండు మరి నన్ను.
మాట్లాడతాడమ్మా.
ఏం చేయాలి మరి?
నువ్వు అలా
వచ్చి నన్ను పట్టుకున్నాడు, గట్టిగా హగ్ చేసుకున్నాడు.
శంకు మీద పెట్టేయాలా?
ఏ ఆడపిల్లకైనా ఫీలింగ్స్ రావా?
ఎందుకు చేస్తున్నావు? స్నానం చేసి
శంకు మీద పెట్టి పట్టాలమ్మా.
నేను తను వచ్చాడు నాకు పర్మిషన్ లేకుండా. అడగండి, తనది తప్పు మొత్తం.
నీది తప్పు, డోర్ వేసుకోకుండా ఉండడం నీది తప్పు.
నేను వేసుకున్నాను మేడం, తను తొంగి తొంగి చూశాడు నన్ను, చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేశాడు.
పిల్లోడు వాడు వస్తాడు, వాడు చూసే వయసు. నోర్మై,
నేను తనని పిలవలేదు. నేను
వాడు అబ్జర్వ్ చేస్తాడు, వాడు వస్తుంది నీకోసమే.
తను నన్ను హగ్ చేసుకున్న తర్వాతనే నేను అలా వెళ్ళాను.
మరి నువ్వు కావాలని, వాడు కావాలని ముగ్గులోకి దించావు. నువ్వు ట్యూషన్ చెప్పడానికి పిలవలా?
లేదు మేడం, లేదు మేడం, ఇంతమంది నా దగ్గర ఏ అబ్బాయి నాతో తప్పు చేయలేదు ఇప్పటి వరకు.
అందరూ ఎందుకు మరి ఆ అబ్బాయితో ఎందుకు వెళ్ళిండు?
మీ అబ్బాయే వచ్చిండు నా దగ్గరికి, మీ అబ్బాయే వచ్చిండు.
ఆ అబ్బాయితో ఎట్లా చేసిండు? మా అబ్బాయి నీ కాడికి ఎట్టేస్తాడమ్మా.
నేను నా బెడ్రూమ్ లో ఉంటుంటే నా బెడ్రూమ్ లోకి వచ్చి తొంగి తొంగి చూస్తాడు. నేను పడుకుంటే చూస్తాడు, బట్టలు చేంజ్ చేసుకుంటే చూసుకుంటాడు కిటికీలోంచి.
ఇప్పుడు నీ కాడ డబ్బు లేకపోతే ఆ అబ్బాయి నాకు
మేడం అంటే ఇష్టం మేడం.
సీసీ కెమెరాలో చూసాను నేను.
దెబ్బేయొచ్చుగా.
ఏరా
ఇప్పుడు నీ కాడ డబ్బు
మేడం అంటే ఇష్టం మేడం.
మేడం అంటే ఇష్టమా?
లేకపోతే నా కొడుకు నా దెబ్బేసి నా కాడ తోలొచ్చుదమ్మా.
ఒళ్ళు కొవ్వెక్కి నీకు ఇష్టం అంటున్నాను.
లేదు మేడం, మేడం అంటే ఇష్టం.
ఆహా, ఒళ్ళు కొవ్వెక్కి ఇష్టం అంటున్నావు.
ఏంది ఇది అంత కథ ఏంది? నేను స్టూడెంట్ అనుకుంటున్నావా ఏమన్నా?
లేదు
టీచర్ని. నా పరువు ఎందుకు తీయడానికి తీసుకొచ్చావు ఇక్కడికి? మీ అమ్మ ఏం మాట్లాడుతుంది?
లేదు మేడం, మీరంటే ఇష్టం మేడం.
నేనేం బాధ పెడుతున్నాను నిన్ను?
అమ్మా ఒక్క నిమిషం,
అమ్మా నేనేం మాట్లాడలేదు.
మేడం మీరంటే ఇష్టం మేడం.
ఏంది మేడం,
ఆ అబ్బాయి తీసుకురాలేదు,
నా కొడుకు
నేను ఒక
వాళ్ళ అమ్మ తీసుకొచ్చింది.
చెప్పమ్మా.
టీచర్ని.
వాళ్ళ అమ్మ తీసుకొచ్చింది. నువ్వు టీచరాలు లేవు ఇక్కడ, నువ్వు టీచరాలు లేవు.
నేను ఒక టీచర్ని, నా పరువు తీయడానికి తీసుకొచ్చారా ఇక్కడికి?
పిల్లల్ని పడుకోబెట్టుకునే దానిలాగా ఉన్నావు నువ్వు.
నేను అలా కనిపిస్తున్నానా మీకు?
మరి అంతే. ఇప్పుడు ఆ అబ్బాయి పిల్లోడే కదమ్మా, ఆ అబ్బాయి పిల్లోడేగా, పిల్లోడా కాదా?
నేను నా పాటికి నేను ఉంటా. నేను ట్యూషన్ చెప్పుకునేదాన్ని. పిల్లోడే, పిల్లోడు పిల్లల్లాగా ఉండాలి మేడం.
నువ్వు ఉంచలేదుగా.
నేను ఎందుకు ఉంచుతాను? నీ కొడుకుని రమ్మని పిలిచానా?
నువ్వు ఉంచలేదుగా. పిల్లోడు పిల్లోడు అల్పంగా ఉంచలే, నువ్వు ఉంచలేదుగా.
ఏ ఏరోజన్నా పిలిచానా నేను?
నువ్వు ఉంచుతే ఉంచుతాడు,
పిలిచావా మేడం?
నువ్వే కదా వచ్చింది.
ఉంచలేదుగా. అందరి పిల్లలు ఉంచినట్టు నా పిల్లగాన్ని ఎందుకు ఉంచలేదు అట్లా?
అంటే మీరంటే ఇష్టం మేడం.